Good morning friends, Madhusudan Gutti ఛానల్కు స్వాగతం. డ్రగ్స్ మహమ్మారి అధికారుల అలసత్వం కావచ్చు, లేదా యువతలో ఉన్న వ్యసనము కావచ్చు, ఏదేమైనప్పటికీ దేశంలోకి డ్రగ్స్ సరఫరా విచ్చలవిడిగా జరుగుతోంది. ఈ డ్రగ్స్ ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా లభిస్తున్నాయి. ముఖ్యంగా స్కూల్స్, కాలేజు పరిసరాలలో ఈ డ్రగ్స్ విద్యార్థులకు సులభంగా అందుబాటులోకి వచ్చాయి. స్కూళ్ళు, కాలేజీల పరిసరాలలో ఈ డ్రగ్స్ యొక్క అమ్మకాలు జరుగుతున్నాయి. దీనివల్ల విద్యార్థులు సులభంగా డ్రగ్స్కు బానిసలుగా మారిపోతున్నారు. దేశానికి ఉపయోగపడవలసిన యువత పెడదారులు పట్టి నిర్వీర్యం అవుతున్నారు. దేశానికి ఉపయోగపడవలసిన ఈ యువత దేశ భవిష్యత్తుకు ఆటంకంగా, అవరోధంగా మారిపోతున్నారు. దేశ భవిష్యత్తు పెను ప్రమాదం వైపు ప్రయాణం చేస్తుంది. అసలు డ్రగ్స్ దేశంలోకి ఎలా వస్తున్నాయి? విదేశాల నుంచి డ్రగ్స్ సరఫరా కావాలి అంటే ముఖ్యంగా విమానాశ్రయాల ద్వారా కానీ సముద్ర మార్గం ద్వారా కానీ రావాలి. నేను ఇంతకుముందు ఒక వీడియోలో ఒక సందర్భంలో చెప్పాను, భౌగోళికంగా మన దేశానికి సుదీర్ఘ తీర ప్రాంతము ఉంది అని. మరి ఇంత సుదీర్ఘ తీర ప్రాంతము ఉన్న ప్రాంతము ఎంత మేరకు రక్షణగా ఉంది, ఎంత మేరకు నిఘా వ్యవస్థ పటిష్టంగా ఉంది? విమానాశ్రయాల ద్వారా వచ్చే డ్రగ్స్ను కొంతమేరకు కస్టమ్స్ అధికారులు అరికట్టగలుగుతున్నారు. మరి సుదీర్ఘ తీర ప్రాంతం యొక్క రక్షణ మాట ఏమిటి? ఇటీవల ఒక సందర్భంలో మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్పారు. స్మగ్లింగ్ ఎగుమతి యథేచ్ఛగా జరిగితే దిగుమతి జరిగే అవకాశం లేదా అని. మరి ఈ మాట హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఈ సుదీర్ఘ తీర ప్రాంతం ఉన్న ప్రాంతాల నుంచే ఎక్కువగా డ్రగ్స్ అక్రమ రవాణా జరిగి మన దేశంలోకి వస్తుంది. ఈ డ్రగ్స్ ఎక్కువగా తీర ప్రాంతాల నుంచే వస్తుంది, అక్కడి నుంచే రవాణా జరుగుతోంది. డ్రగ్స్ స్మగ్లర్లు కూడా తమ వ్యాపార విస్తరణకు స్కూలు, కాలేజీ విద్యార్థులనే తమ టార్గెట్గా ఎంచుకున్నారు. అందుకే ఈ స్కూల్స్, కాలేజీ పరిసరాలలో చాక్లెట్లు దొరికినంత సులభంగా డ్రగ్స్ విద్యార్థులకు లభిస్తున్నాయి. ఈ మధ్యన డ్రగ్స్ చాక్లెట్లు కూడా ఉన్నాయి అంటున్నారు. స్కూల్స్, కాలేజీ పరిసరాలలో, ముఖ్యంగా విద్యార్థుల రెసిడెన్షియల్ హాస్టల్స్లో డ్రగ్స్ లభిస్తున్నాయి. మరీ దారుణమైన విషయం ఏమి అంటే, ఉమెన్స్ కాలేజీ హాస్టల్స్లో కూడా డ్రగ్స్ లభిస్తున్నాయి అనేసి అనుమానాలు కూడా కొంతమేరకు వస్తున్నాయి. అంటే నిఘా వ్యవస్థ ఎంత లోపభూయిష్టంగా ఉందో ఇక్కడికి మనకు అర్థమవుతోంది. ఈ స్కూల్స్, కాలేజెస్, రెసిడెన్షియల్ హాస్టల్స్లో డ్రగ్స్ లభిస్తున్నాయి అంటే ఇక్కడ నిఘా వ్యవస్థ లోపము ప్రస్ఫుటంగా కనిపిస్తోంది. అంతేకాదు, ప్రైవేట్ కాలేజీ యాజమాన్యం యొక్క నిర్లక్ష్యం కూడా ఇక్కడ మనకి ఆలోచన చేస్తే కనిపిస్తోంది. ఎక్కడ అడ్మిషన్స్ పడిపోతాయో అనే ఉద్దేశంతో ఈ విషయంలో కాలేజీ యాజమాన్యాలు కూడా కొంత నిర్లక్ష్యంగా ఉన్నాయి. విషయం బయటపడినా కూడా అడ్మిషన్స్ తగ్గిపోతాయి అనే భయంతో విషయాలను గోప్యంగా కూడా ఉంచుతున్నారు అనే అనుమానాలు కూడా వస్తున్నాయి. మారుమూల ప్రాంతాలలో, అటవీ ప్రాంతాలలో గంజాయి సాగు జరుగుతోంది. ఇక్కడ సాగు జరుగుతున్న ఈ గంజాయిని అరికట్టగలుగుతున్నాము అని అధికారులు చెప్తున్నారు. అధికారులు ఇలా చెప్తున్నప్పటికీ ఇంకా ఆందోళన కలిగించే అంశం ఏమంటే, జైలు ఆవరణలో కూడా గంజాయి మొక్క మొలిచింది అని. మరి అంతకంటే దారుణం ఉందా? ఈ విషయము ఈ మధ్యనే విశాఖపట్నం జైలు తనిఖీకి వెళ్ళినప్పుడు, జైలు సందర్శనకు వెళ్ళినప్పుడు మన హోంమంత్రి అనిత గారు బయట పెట్టే వరకు కూడా ఈ విషయము అక్కడ ఉన్న జైలు సిబ్బందికి తెలియదా? లేకపోతే తెలిసే ఈ విషయాన్ని దాచారా? జైలు సిబ్బంది ఈ విషయాన్ని గమనించలేదా? లేక వారికి తెలిసే ఈ విషయాన్ని గోప్యంగా ఉంచారా? డ్రగ్స్, గంజాయి వీటి సాగు, రవాణా, వినియోగము ఇలా అన్ని చోట్ల సంబంధిత అధికారుల యొక్క నిర్లక్ష్యము అడుగడుగునా మనకి కనిపిస్తుంది. విదేశాల్లో దిగుమతి నుంచి దాని వినియోగము వరకు అడుగడుగునా సంబంధిత అధికారులు అప్రమత్తంగా ఉండాలి. దానిని అరికట్టడానికి నిజాయితీగా ప్రయత్నించాలి. మొదట తీర ప్రాంతాలపై నిఘా పెంచండి, అక్కడే సప్లైని అరికట్టండి. రెండవది, స్కూల్స్, కాలేజీ పరిసరాలలో విద్యార్థులకు ఏం అమ్ముతున్నారో గమనించడానికి పోలీస్ సిబ్బందిని నియమించండి. విద్యార్థులు ఏమి కొంటున్నారో, అక్కడ ఉన్న వ్యాపారస్తులు ఏం అమ్ముతున్నారో ఒక కంట పోలీస్ సిబ్బంది గమనించాలి. ముఖ్యంగా ఐస్ క్రీమ్ బండ్లు కావచ్చు, చాక్లెట్లు, బిస్కెట్లు అమ్మే చిన్న చిన్న దుకాణాల వైపున కాస్త పోలీస్ సిబ్బంది గమనిస్తూ ఉండాలి. ఏం అమ్ముతున్నారు, విద్యార్థులు ఏం కొంటున్నారు అనే విషయాలపైన నిఘా పెట్టాల్సిన అవసరము పోలీస్ సిబ్బంది పైన ఎంతైనా ఉంది. ఇక ముఖ్యంగా రెసిడెన్షియల్ హాస్టల్స్పై నిఘా పెంచండి. స్కూలు కాలేజీల యాజమాన్యాలు చెప్పే మాటలు నమ్మొద్దండి. వారు తెలిసినా కూడా తెలియనట్లుగా నటించే అవకాశం ఉంటుంది. అందుకే స్కూల్స్ కాలేజీలకు సంబంధించిన విద్యాధికారులు పోలీస్ సిబ్బందితో కలిసి తరచుగా ఈ రెసిడెన్షియల్ హాస్టల్స్ను తనిఖీ చేస్తూ ఉండండి. తనిఖీకి వెళ్ళినప్పుడు కేవలము రికార్డులు, ఫైల్స్ మాత్రమే కాదు గమనించాల్సిండేది. ఇక్కడ విద్యా అధికారులు విద్యార్థుల యొక్క ప్రవర్తన ఎలా ఉంది, వారి ప్రవర్తనలో ఏమైనా మార్పు ఉందా, హాస్టల్ పరిసరాలు ఎలా ఉన్నాయి, అక్కడ ఏవైనా అనుమానాస్పదంగా ఉన్న వస్తువులు దొరుకుతున్నాయా అనే విషయాల పట్ల కూడా తనిఖీకి వెళ్ళినప్పుడు విద్యా అధికారులు కానివ్వండి, పోలీస్ సిబ్బంది కానీ గమనిస్తూ ఉండాలి. అప్పుడే ఈ రెసిడెన్షియల్ హాస్టల్స్లో డ్రగ్స్ యొక్క వినియోగము అరికట్టడానికి అవకాశం ఉంటుంది. నిన్ననే ఢిల్లీ అంతర్జాతీయ విమానాశ్రయంలో భారీగా డ్రగ్స్ పట్టుబడ్డాయన్నారు. దీని విలువ దాదాపు ఇరవై ఒకటి కోట్ల రూపాయలు ఉందంట. ఒక ఢిల్లీ విమానాశ్రయంలోనే కాదు, తరచుగా అనేక విమానాశ్రయాలలో ఈ డ్రగ్స్ అనేటివి పట్టుబడుతున్నాయి. ఇక్కడ విషయం ఏమి అంటే, డ్రగ్స్ను ఒక దేశం నుంచి మరొక దేశానికి రవాణా చేయడానికి భారతదేశాన్ని ఒక ట్రాన్సిట్ పాయింట్గా డ్రగ్స్ స్మగ్లర్లు ఎంచుకున్నారు. ఒక దేశం నుంచి ఇంకొక దేశానికి మన దేశం మీదుగా డ్రగ్స్ సరఫరా అవుతున్నాయి అంటే అంతకంటే అవమానము మన దేశానికి మరొకటి లేదు. ఈ దేశ యువతను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మన దేశ యువతను కాపాడుకోవాల్సిన అవసరము మనందరి బాధ్యత. ఈ డ్రగ్స్ మాఫియాను అరికట్టడము కేవలం పోలీసు అధికారుల బాధ్యత మాత్రమే కాదు, మనందరి బాధ్యత. అందుకే మనము కూడా సాధ్యమైనంతగా పోలీసు అధికారులకు ఈ విషయంలో సహకారం అందించాలి. ఇది ఈ దేశ ప్రజలందరి బాధ్యత. ఈ డ్రగ్స్, గంజాయి అరికట్టడము, నిర్మూలించడము అనేది ఒక యజ్ఞంలా మనము భావించాలి.
దీనిని నిర్మూలించడానికి ఒక ఉద్యమంలా మనం కొనసాగిస్తాం. నార్కోటిక్ అధికారులకు మనందరము, అంటే ఈ దేశ ప్రజలు, ముఖ్యంగా మీడియా, మరీ ముఖ్యంగా రాజకీయ నాయకులు, యువత తల్లిదండ్రులు కానీ, స్కూలు యాజమాన్యాలు, కాలేజీ యాజమాన్యాలు, వీళ్ళందరి నైతిక బాధ్యత. ఈ నార్కోటిక్ అధికారులకు నిజాయితీగా మనందరము సహకరిస్తేనే ఈ డ్రగ్స్ని కూకటి వేళ్లతో పెకలించేదానికి సాధ్యమవుతుంది. ఈ దేశ ప్రజలందరూ డ్రగ్స్ నిర్మూలనకు కలిసికట్టుగా ప్రతిజ్ఞ చేయాలి. ఈ దేశ యువతను కాపాడుకోవాల్సిన ధర్మము, బాధ్యత మనందరిపైన ఉంది. ఈ దేశ భవిష్యత్తుకు పునాదులు యువతే. ఆ యువతను మనము కాపాడుకోకుండా నిర్లక్ష్యము చేస్తే దేశ భవిష్యత్తే ప్రమాదంలో పడే అవకాశం ఉంది. కాబట్టి మన యువతను కాపాడుకోవాల్సిన ధర్మము కానీ బాధ్యత కానీ మనదే. జై హింద్. నమస్తే ఫ్రెండ్స్. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నా ఛానల్ను ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ బటన్ని కూడా నొక్కండి. Thank you friends.